నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tirupati జిల్లా చిల్లకూరు మండలం కడివేడు తిమ్మనగారిపాలెం పంచాయతీ నందు స్థానిక నాయకులు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాగళం యాత్ర కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం గ్రామం నందున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రభుత్వ అసమర్థత పాలన గురించి తెలుపుతూ అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ 6 పథకాల గురించి తెలుపుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుచ్చూరు వెంకటేశ్వర రెడ్డి, భాస్కర్ రెడ్డి, గుండాల లీలావతి, వెంకటేశ్వర నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
7,77,00,000 రూపాయలు అభివృద్ధి చేశాం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చంద్రన్న బీమా 7 మంది చనిపోతే చంద్రన్న బీమా ఇచ్చాం. దాదాపు 576 లెట్రిన్స్ కట్టించాం, బాత్రూమ్లు కట్టించాం. అలాగే 47 ఇల్లు హౌసింగ్ ఇల్లు మేము ఉన్నప్పుడు ఇచ్చాం. అలాగే నీరు చెట్టు కింద దాదాపు 77 లక్షల రూపాయలకి నీరు చెట్టు కింద ఈ యొక్క చిన్న గ్రామంలోనే ఈరోజు పనిచేసామని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు మీకు వచ్చిన డబల్ రోడ్డు అది కూడా తెలుగుదేశం పార్టీలో వేసింది అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకు చేస్తున్నా అంటే ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీకి ఒక అవకాశం ఇచ్చారు మీరందరూ కూడా. వాళ్ళు ఏమన్నా మీ గ్రామంలో తట్టడు మట్టేశారా? తట్ట మట్టేశారా? ఏం వేసే పరిస్థితి లేదు. వాళ్ళ పని ఏదైనా అభివృద్ధి చేస్తుంటే అడ్డుకోవడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమం అంటూ చేసే పరిస్థితి లేదు. అట్లాగే తల్లి, ముఖ్యంగా ఇక్కడ మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు అందరున్నారమ్మా. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ లేదు, ఎత్తేశారు. బీసీ కార్పొరేషన్ ఎత్తేశారు, మైనార్టీ కార్పొరేషన్ ఎత్తేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ పథకాలు పెట్టాడో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చుట్ట చుట్టి దాచిపెట్టేశాడు, ఎవరికి ఇవ్వకుండా. అట్లాగే ఆయన మీ అందరికీ ఏం చెప్పాడమ్మా, నేను గెలిస్తే అమ్మ ఒడి ఇస్తాను, ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తా అన్నాడు. అన్నాడు లేదమ్మా? అమ్మ ఆడవాళ్ళు చెప్పాలి నాకు. అన్నాడు లేదైనా? అన్నాడు కదా. గెలిచాడు, అందరికి ఇస్తున్నారా ఇంట్లో 15,000 రూపాయలు? ఒక్కరికి ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడు ఇప్పుడు? 13,000. ఇప్పుడు ఎంత? 13,000. అంటే ఆయన 15,000 ఇస్తాను అందరికి ఇస్తానని చెప్పి మోసం చేసి ఇప్పుడు 13,000 ఇస్తున్నాడు మనకి. అట్లాగే తల్లి, ఆయన గెలిస్తే నేను మందు ఎత్తేస్తాను ఆయన. ఏమ్మా చెప్పారు, చెప్పలేదు చెప్పండి. మందు ఎత్తాడా? 70 రూపాయల క్వార్టర్ని 250, 300 చెప్పాడు. తర్వాత మనోళ్ళు తాగే మందు మనోళ్ళకే తెలియదు బ్రాండ్లు. రకరకాల పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి రకరకాల పేర్లు పెట్టి బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెల్ అని గందరగోళంగా పెట్టి మనోళ్ళ చేత తాగిస్తున్నాడు. అమ్మా, ఆ మందు తాగితే 100 రోజులు బతకాల్సిన మనిషి 10 రోజులు చచ్చిపోతాడమ్మా. దాదాపు 30,000 మంది ఈ జగన్మోహన్ రెడ్డి గారు మందు తాగి చనిపోయారమ్మా పేదవాళ్ళందరూ కూడా. అట్లాగే 30 లక్షల మంది అనారోగ్య పాలై ఇంట్లో కూర్చొని వాళ్ళ అనారోగ్యంతో ఈరోజు బాధపడే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తాను తెల్లారా. ఇది ఎక్కువ తాగితే ఈ మందు మొత్తం పెరాలసిస్ స్ట్రోక్లు అమ్మ, అంటే కాళ్ళు చేపడిపోయే పరిస్థితి అమ్మ. అలాగే మస్తివితం, పిచ్చి పట్టిపోవడం, లివర్ క్యాన్సర్, రకరకాలైనటువంటి జబ్బులు వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చిన మాట ఏమైందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నామమ్మా. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అడుగుతున్నా, అన్యాయంగా మా వాళ్ళని, పేదవాళ్ళని, ఎస్సీలని, ఎస్టీని, బీసీలని మీ మందు పోసి చంపేస్తున్నారని చెప్పి నేను మిమ్మల్ని నిలదీస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నానమ్మా. అట్లాగే ముఖ్యంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సంక్రాంతి కానుక హిందువులకి ఒక బ్యాగ్ ఇచ్చేవాళ్ళు, ముస్లింలకి రంజాన్ కానుక ఇచ్చేవాడు, క్రైస్తవులకి క్రిస్మస్ కానుక ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు నుండి రంజాన్ కానుకుందా, క్రిస్మస్ కానుకుందా, సంక్రాంతి కానుకుందా చెప్పండి? ఏది లేదు, ఎత్తేసాడు. అంటే ఎవరైతే మనం పేదవాళ్ళమంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గెలిపిద్దామని చెప్పి ఎవరైతే పోయినసారి ఓట్లేసామో వాళ్ళనే ఈరోజు అన్యాయం చేసే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి తల్లురా, మళ్ళీ మళ్ళీ మీరు నమ్మద్దు. ఇప్పుడే పెద్ద వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పారు, కరెంట్ ఛార్జీలు 7 సార్లు పెంచాడు పెద్ద మనిషి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక పైసా కూడా పెరగ కరెంట్ ఛార్జీ గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఆర్టీసీ బస్ ఛార్జీలు 4 సార్లు పెంచాడు చంద్రబాబు నాయుడు గారు, ఒక పైసా కూడా పెంచలేదని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి, ఈరోజు డీజిల్ పెట్రోల్ ఎంత ఉందో మీకు తెలుసు, మీ ఇంట్లో మీ భర్తలకి, మీ అన్నలకి, మీ నాయనకి తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లులారా. అట్లాగే ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు, ఈరోజు నూనె ఎంత, ఈరోజు చింతపండు ఎంత, ఈరోజు కందిపప్పు ఎంత, ఉద్దిపప్పు ఎంత, చివరికి అల్లం ఎంత, కూరగాయలు ఎంత, వంకాయలు ఎంత ఒకసారి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. అదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎక్కడ కూడా ధరలు పెరిగినటువంటి పరిస్థితి లేవు, ధరలు స్థిరీకరణగా ఉండే. కానీ గవర్నమెంట్లో ఇష్ట ప్రకారంగా ధరలు పెంచేశారని చెప్పి మీకు తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే తల్లి, రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే ఒక్క నిమిషం ఆపండి, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా. ఎన్నమ్మా? సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ మీకు ఫ్రీ ఆడవాళ్ళకి. అట్లాగే తల్లి, ఈ జిల్లాలో మీరు ఎక్కడ బస్సు ఎక్కినా చెయ్యి ఆపినా బస్సు ఎక్కుతుంది, ఎక్కి జిల్లాలో ఎక్కడైనా ప్రయాణం చేయొచ్చు, ఒక్క పైసా కూడా టికెట్లా మీకు ఫ్రీ బస్ మీ అందరూ కూడా చంద్రబాబు గెలుస్తా అని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగమ్మా బాగానమ్మా, మీ ఇంట్లో 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అన్ని 1500 నెలకిస్తాడమ్మా.
అమ్మకి 59 సంవత్సరాలున్నా, కూతురికి 30 సంవత్సరాలున్నా, ఆ ఇంటి కోడలికి 19 సంవత్సరాలున్నా, వీళ్ళ ముగ్గురికి 15,000 15,000 15,000 అంటే 4,500 రూపాయలు కలిసి నెల నెల మీ అకౌంట్ వేస్తారని చెప్పి తెలియజేస్తాను తల్లులారా. అట్లాగేమ్మా అమ్మ ఒడమ్మా జగన్ చెప్పినట్టు అబద్ధాలు చెప్పడమ్మా చంద్రబాబు నాయుడు గారు. అమ్మఒడి మీ ఇంట్లో ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరు బిడ్డ ఉంటే 30,000, ముగ్గురు బిడ్డ 45,000, నలుగురు బిడ్డ ఉంటే 60,000 అమ్మా. దీనికి ఎటువంటి కండిషన్స్ లేవమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కరెంటు బిల్లు వేస్తే అమ్మఒడి కట్టు, నిజమా అబద్ధమా? స్కూటర్ ఉంటే అమ్మఒడి కట్టు, పొలం ఉంటే అమ్మఒడి కట్టు. రేపు రాబోయే మన గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ గవర్నమెంట్లో ఇవన్నీ కట్టలేదమ్మా. ఎటువంటి నిబంధనలు లేకుండా మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు వస్తాయని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగమ్మా ఇప్పుడు పెన్షన్ ఎంతమ్మా మనకి? ఏమ్మా పింఛన్ ఎంత? 3,000 అమ్మా. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన నెలలో ఆ 3,000 4,000 ఇస్తామమ్మా. పెన్షన్ ఎంత? 4,000 ఇస్తామమ్మా. అట్లాగే తల్లి మీ ఇంట్లో డిగ్రీ చదివిన పిల్లకాయలు, నిరుద్యోగాలు పిల్లకాయలు ఏమన్నా ఉంటే అమ్మా వాళ్ళకి నెలకి 3,000 యువగళం నిధి కింద చంద్రబాబు నాయుడు గారు ఇస్తారమ్మా. అలాగే తల్లి వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు ఈ 3,000 ద్వారా. దీని తర్వాత రేపు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ మూడు కూర్చొని మాట్లాడి మరిన్ని పథకాలు యువతకి, మహిళలకి, పేదవారికి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి మరిన్ని సంక్షేమ పథకాలు ప్రకటించేటువంటి పరిస్థితి ఉందమ్మా. అది కూడా ఒక 10 రోజుల్లో అవి కూడా మీకు తెలుస్తాయని చెప్పి తెలియజేస్తుంటున్నారు. కాబట్టి మీరందరూ ఒక్కసారి అవకాశం అని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి కోటేసేస్తున్నారు. నేను దాదాపు 8 కోట్లు పనులు చేస్తే ఈ ఊర్లో నా కోటేస్తారు తల్లి మీరు. ఎందుకు నాకు ఎందుకు అర్థం కాదు. ఇప్పుడు ఓటేశారు వచ్చి కనిపించారు ఎప్పుడన్నా మీకు? అసలు మీతో మాట్లాడారు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు? ఆలోచించండి. నేను చెప్పేది ఒకటి తల్లి, నేను మీ గూడూరు వాడిని. మీరు ఒక 10 నిమిషాలు ఉంటే ఒక 15 నిమిషాలు అయితే గూడూరుకు వస్తారు. గూడూరులో మా ఇల్లు. వైఎస్ఆర్సీపీ నాయకులు లేవు ఇక్కడ కాదమ్మా, ఈ ఊర్లో లేవమ్మా. నేను చెప్తున్నా మీకు ఇంటి బిడ్డ కావాలా, పరాయి బిడ్డ కావాలా చెప్పండి అమ్మా, ఆలోచించండి, మీరు ఆలోచించండి. సునీల్ కుమార్ ఓడినా గెలిచినా గెలవకపోయినా లోకల్ ఇక్కడే ఉంటాడు, గూడూరులో ఉంటాడు, ఎవరు వచ్చినా సమాధానం చెప్తాడు. కానీ అవతల వాళ్ళ పరిస్థితి లేదమ్మా, మీరు వస్తే సమాధానం చెప్పే పరిస్థితులు అవతల లేరని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తుంటున్నారా. మనం లోకల్, మనం మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం, అంతేకాని ఎవరో విదేశీయులు వచ్చి ఇక్కడ ఈ సమస్యను పరిష్కరించడానికి వీల్లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తుంటున్నారా. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించండి. రాబోయే ఎన్నికల్లో మీ ఓటు ఎవరికమ్మా?
ఎవరికమ్మా? మరి ఆలోచించి అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను దయచేసి గెలిపించండి. ఇంకా కూడా ఏ ఏ సమస్యలు ఈ గ్రామంలో ఉన్నాయో అన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాను. ఎందువల్లంటే పెద్దలు భాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే కొత్తగా చేరినటువంటి ప్రసాద్ కానివ్వండి, మన కానివ్వండి, అలాగే సోదరులు మా టౌన్ పార్టీ మా అధ్యక్షులు మయూర్ రెడ్డి గారు కానివ్వండి, వీరందరి యొక్క సహాయ సహకారాలతో ఈ గ్రామంలో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను తల్లి. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్, జై చంద్రబాబు నాయుడు గారు, జై కళ్యాణ్. అలాగే ముస్లిం సోదరులకి ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానయ్యా. చాలా సంతోషం. దాదాపు 30 కుటుంబాలు ఈరోజు వచ్చి ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరడం నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానయ్యా. నీకు కూడా నీకే ముఖ్యంగా. కాబట్టి ఇంతతో సెలవు తీసుకున్నాను తల్లి. జై హింద్, జై తెలుగుదేశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.